హాయ్ అండి రైతు మిత్రులందరికీ ధన్యవాదములు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే మన యొక్క మిర్చి పంటల్లో లద్దె పురుగు, శనగపచ్చ పురుగు తీవ్రత అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే మిరప పంటల్లో ఈ తీవ్రత ఎక్కువ ఎందుకు ఉందంటే చల్లదనం అనేది ఎక్కువగా అవడం వల్ల వీటి యొక్క కంట్రోల్ అనేది ఎక్కువగా రావడం లేదు. అందువల్ల మనము ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి వీటి కొరకు అనే దాని గురించి ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఆ యొక్క మందుల యొక్క ధర ధర కూడా తెలుసుకుందాం. అదేవిధంగా ఆ యొక్క మందుల యొక్క మోతాదు కూడా తెలుసుకుందాం. మరి వీటిని మనం ఎలా స్ప్రే వీటిని స్ప్రే చేయడం వల్ల ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మిరప పంటలో వచ్చే లద్దె పురుగు, శనగపుచ్చ పురుగును అనేది కంట్రోల్ చేయడానికి ఈ యొక్క మందులు అనేది చాలా సమర్థవంతంగా పనిచేయడం కూడా జరుగుతున్నాయి. మరి వీటి యొక్క మందులు ఏమిటనే దాని గురించి చూసుకున్నట్లయితే ముందుగా మనము సింజెంటా కంపెనీ వాళ్ళది evicent అనే మందును స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మిరప పంటలో మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క ఎవిసెంట్ని స్ప్రే చేసుకుంటే మిరప పంటలో వచ్చే శనగపచ్చ పురుగు, లద్దె పురుగు అయినా సరే అన్నిటినీ అన్ని రకాల పురుగులను కంట్రోల్ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఎవిసెంట్లో ఉండే టెక్నికల్ ఏమిటంటే ఎమిమెక్టైన్ బెంజైట్ అనేది దీంట్లో మనకి ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా లూఫెన్ న్యూరాన్ అనేది మనకి ఫార్టీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉండడం జరుగుతుంది. అందువల్ల ఇది చాలా సమర్థవంతంగా పనిచేసే ప్రొడక్ట్ అని చెప్పవచ్చు. ఈ యొక్క మనము evicent అనేది మనము మన యొక్క మిరప పంటలో స్ప్రే చేసుకోవాలనే దాని గురించి చూసుకుంటే దీనిని మనం ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలంటే ఒక ఎకరానికి ఇరవై నాలుగు గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర మనకి మార్కెట్లో చూసుకున్నట్లయితే ఒక ఆరు వందల నుండి ఆరు వందల యాభై రూపాయల్లో రావడం జరుగుతుంది. ఈ యొక్క ఎవిసెంట్ను స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలు అన్ని రకాల లద్దె పురుగులు అనేది సమర్థవంతంగా కంట్రోల్ చేయవచ్చు. మరి దీని తర్వాత ఇంకో ఇంకో మందు చూసుకున్నట్లయితే మనము అదామా కంపెనీ వాళ్ళది ప్లితోర్ అనే మందు మనకి మార్కెట్లో దొరకడం జరుగుతుంది. ఈ యొక్క ప్లితోర్ అనే మందును స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మనము అన్ని రకాల పురుగులు అనేది సమర్థవంతంగా కంట్రోల్ చేయవచ్చు. ఈ యొక్క ప్లితోరను మనము ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాని గురించి చూసుకున్నట్లయితే దీనిని ఒక ఎకరానికి మనము మూడు వందల యాభై మిల్లీ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్లితోరను కూడా స్ప్రే చేస్తే మనకి చాలా మంచి రిజల్ట్ అనేది కూడా రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క ప్లితోరను మనము ఎకరానికి ఎంత మనము దీని యొక్క ధర మనకి ఎకరానికి ఎంత ఉంటుందనే దాని గురించి చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకి దీని యొక్క ధర మనకి నాలుగు వందలు నుండి ఐదు వందల్లో రావడం జరుగుతుంది. ఈ యొక్క ప్లితోరా కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడం కూడా జరుగుతుంది. మరి దీనిలో ఉండే టెక్నికల్ ఏమిటనే దాని గురించి చూసుకున్నట్లయితే లువినురాన్ అనేది మనకి ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ మనకి పర్సెంట్ ప్లస్ మరియు ఇండో ఎక్స్ కార్బన్ అనేది మనకి four point five percent S C రూపంలో ఉండడం జరుగుతుంది. దీనిని స్ప్రే చేసుకున్నా కూడా మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క రెండు ప్రొడక్ట్ మీ యొక్క మీ యొక్క పక్కన ఉండే మా సిటీల్లో మీకు అందుబాటులో లేకపోయినట్లయితే మనకి ఇంకో మంచి ప్రొడక్ట్ కూడా దొరకడం జరుగుతుంది. అదేమిటంటే కోరజన్. ఇది మనకి ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళ యొక్క కోరజన్. ఈ యొక్క కోరజన్ మాత్రం చాలా ఈ యొక్క కోరజన్ కూడా మనకి అన్ని రకాల పురుగులను చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కోరజన్ స్ప్రే చేసుకున్నా కూడా మనకి మిరప తోటలో వచ్చే అన్ని రకాల పురుగులను మనము కంట్రోల్ చేయవచ్చు. అయితే ఈ యొక్క కోరజన్ని మనము ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాని గురించి చూసుకున్నట్లయితే ఈ యొక్క కోరజన్ని మనము ఒక ఎకరానికి అరవై మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క కోరజన్ని మనము దీని యొక్క దానికి ధర మనకి మార్కెట్లో ఒక ఎకరానికి మనకి ఆరు వందల యాభై నుండి ఏడు వందల్లో దొరకడం జరుగుతుంది. దీనిని దీనిని స్ప్రే చేసుకుంటే మనకి పురుగు పోవడంతో పాటు కొద్ది వరకు మనకి మొక్క అనేది ఎదుగుదల అనేది కూడా ఉంటుంది. మొక్క ఎదుగుదల అనేది ఆగిపోదు ఈ యొక్క కోరజాన్ని స్ప్రే చేయడం వల్ల. అదేవిధంగా మనకి ఈ యొక్క కోరజాన్ని స్ప్రే చేస్తే మనకి కొద్ది వరకు మనకి మొగ్గలో పురుగును కూడా కంట్రోల్ చేసి మనకి మనకి వచ్చే పిండి అనేది మంచి సైజులో రావడానికి కూడా ఈ యొక్క కోరజన్ అనేది చాలా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క కోరజన్లో ఉండే టెక్నికల్ ఏమిటనే దాని గురించి చూసుకున్నట్లయితే క్లోరంత్రినిలిప్రోల్ అనేది మనకి eighteen point five percent W W S C రూపంలో ఉండడం జరుగుతుంది. దీనిని స్ప్రే చేసుకుంటే కూడా మనకి చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అయితే మరి కొంతమంది తోటల్లో మనకి తోటలు అనేవి చాలా మనకి కాపు సమయంలో ఉన్నాయి. ఆ యొక్క తోటల్లో మనకి పురుగు అనేది తీవ్రత అనేది ఎక్కువగా ఉంది. అందువల్ల మనకి పూత అనేది ఎక్కువ ఉన్న సమయంలో మనము వీటిని స్ప్రే చేసుకోకుండా మనము traiser అనే మందును స్ప్రే చేసుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైజర్ని స్ప్రే చేసినట్లయితే మనకి ఎందుకు ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే ఈ యొక్క traiser అని మనకి ట్రిప్స్ని కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మనకి మొక్క అనేది ఎదుగుదల ఉంటుంది, అదేవిధంగా ట్రిప్స్ని కంట్రోల్ చేస్తుంది, నల్లిని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకి పచ్చ పురుగు, శనగ పచ్చ పురుగు, లద్దె పురుగు అయినా సరే, మరియు అదేవిధంగా గొంగడి పురుగు అయినా సరే, ఏ రకమైన పురుగులైనా కూడా ఈ యొక్క traiser అనేది సమర్థవంతంగా కంట్రోల్ చేసి అదేవిధంగా వచ్చే పిండి అనేది మనకి మంచి సైజులో రావడానికి ఉపయోగపడుతుంది. పూత మొత్తం మనకి పిండిగా మారడానికి ఈ యొక్క traiser చాలా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైజర్ని మనము స్ప్రే చేసుకుంటే మాత్రం చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క ట్రైజర్లో ఉండే టెక్నికల్ ఏమిటంటే స్పీనోసాడ్ అనేది మనకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మనకి ఎస్సీ రూపంలో ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క ట్రైజర్ను మనం ఒక ఎకరానికి మనము డెబ్బై ఐదు మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క traiser డెబ్బై ఐదు మిల్లీల ధర మనకి మార్కెట్లో పదమూడు వందల యాభై నుండి పద్నాలుగు వందల్లో దొరకడం జరుగుతుంది. ఒక్కో ఫర్టిలైజర్ షాప్లో ఒక్కో విధంగా దొరకడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైజర్ని స్ప్రే చేసే సమయంలో దీంతో పాటు కాంబినేషన్గా మనకి కూరమండం అనేది fantac అనే మందు దొరకడం జరుగుతుంది. ఆ యొక్క fantac అనే పౌడర్ మన మందును కూడా కలిపి ఒక వంద ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే అది పూత రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. మనకి వచ్చిన పూత అంతా మనకి పిందెగా మారడానికి ఈ యొక్క traiser చాలా సమర్థవంతంగా ఉపయోగపడడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ట్రైజర్తో కాంబినేషన్గా మనం fantac అనే మందుని కలిపి స్ప్రే చేసుకుంటే మనకి ఇంకా చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేసి అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.